తాండూరుకు చెందిన అపర మేధావి, రాజకీయ నేత, సామాజికవేత్త, న్యాయవాది కరణం పురుషోత్తమరావు ఉజ్వల సాంకేతిక సేవా సంస్థ నిర్వహించిన ఉగాది నంది పురస్కారం అందుకున్నారు. రెండు వేల ఇరవై ఐదులో భాగంగా అవార్డుకు ఎంపికయ్యారు. ఈ మేరకు మంగళవారం హైదరాబాద్లోని జయ ఇంటర్నేషనల్ హోటల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కరణం పురుషోత్తమరావుకు ఉగాది నంది అవార్డు అందజేశారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.